నేను నా తెలివిని ఉపయోగి ఉపయోగించి కౌరవుల యొక్క వృద్ధి వృద్ధి వృద్ధిని కోరి వాళ్ళ మంచి కోసం నేను చెప్పాను, అంతేగాని పాండవుల మీద ప్రేమతో కాదు, కౌరవుల మీద ద్వేషంతో కాదు. ఇట్లా మాట్లాడిన తర్వాత భీష్ముడు ద్రోణుడు మాట్లాడినటువంటి మాటల్ని విదురు విదురుడు ప్రశంసించాడు. ఇప్పుడు పెద్దవాళ్ళిద్దరు మాట్లాడారు. కుటుంబంలో ఎప్పుడూ పెద్దవాళ్ళు మంచినే కోరతారు కనుక ఉభయపక్షాలకి శ్రేయస్సు కోరేటువంటి వారు వారి మాట చాలా గొప్పగా ఉంది. హితవాక్యాలు ఎంత మాత్రం కూడా అవి పక్కకు పెట్టకదగినవి కావు. భీష్ముడు నీకు ప్రీత హితవాక్యాలు చెప్పాడు. ప్రియం హితంచ తద్వాక్యం ఉక్తవాన్ కురు సత్తమ భీష్మ శాంతనో రాజన్ ప్రతిగృహ. ఇప్పుడు భీష్ముల వారి వచనాల్ని ఉన్నదున్నట్టుగా యథార్థంగా గ్రహించి దాన్ని అమల్లో పెట్టండి, పిచ్చి పిచ్చి వేషాలు వేయకండి. ద్రోణాచార్యులు వారు కూడా మన హితాన్నే చెప్పారు కనుక అటు భీష్ముడు ద్రోణుడు చెప్పిన మాటల్ని పడకండి, వినండి. పురుషశ్రేష్ఠుల కంటే అధికులు ఎవరూ లేరు, మీ మేలును కోరేవాళ్ళు వాళ్ళిద్దరు. వాళ్ళు ఏం చెబితే అదే సత్యం, మీ క్షేమం. ఎందుకు చెప్తున్నామంటే ఈ మాట విదురుడు చెప్తున్నాడు. ఇక్కడ అటు భీష్ముడు కానీ ఇటు ద్రోణుడు కానీ నేను కానీ మీ ఉభయ పక్షాల పట్ల సమానమైనటువంటి ప్రేమ కలవాళ్ళం. మాకు మీ పట్ల ద్వేషం అనేది ఏ సందర్భంలో కూడా మాకు ద్వేషం లేదు మీ పట్ల. కనుక నేను చెప్పిన మాట వినండి అన్నారు. ఆ రకంగా మా అనేకమైనటువంటి మాటలు మాట్లాడారు. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఇప్పటికే విదురుడు చెప్తున్నాడు, ఇప్పటికి లోకంలో పబ్లిక్గా నలుగురు మంది నిలబడితే చీ అని ఉమ్మేసే పరిస్థితికి తెచ్చుకున్నారు మీరు. ఇప్పుడు మిమ్మల్ని ఎవడు పది మందిలో కనబడ్డా చీ అంటున్నారు మిమ్మల్ని, మిమ్మల్ని పొగిడేవాళ్ళు లేడు. ఆ పా ఆ చరిత్ర అంతా కూడా మర్చిపోవాలి ప్రజలందరంటే పాండవుల్ని తీసుకొచ్చి పాండవులతో స్నేహాన్ని పాటించండి. పాండవుల పక్కన ఉంటే మీరు దుర్మార్గులైనా కూడా గంధపు చెట్టు పక్కన ఉన్నవాడికి వాసన అందినట్టుగా పాండవుల పక్కన ఉన్నప్పుడు మిమ్మల్ని ఎవ్వరూ కూడా ఏమీ అనే అవకాశం లేదు. కనుక ధర్మబద్ధంగా పాండవులకి రాజ్యం ఇవ్వండి. పాండవుల మీద మీరు చూపించేటువంటి అనుగ్రహం ఏదైతే ఉందో అది మీ మన వంశాన్ని రక్షిస్తుంది, భరత వంశాన్ని రక్షిస్తుంది. కనుక ఈ వంశరక్షణ చేయవలసిన అవసరం లే అవసరం ఉంది. యచ్చ సామ్నై శక్యతం, సామోపాయం చేత సాధ్యమయ్యే కార్యాన్ని అనవసరంగా యుద్ధం ద్వారా సాధించుకోవద్దు. మంచి మాటలతో సంధి చేసుకుంటే, పాండవులతో సామోపాయం చేసుకుంటే సుఖపడతారు, మీకు కూడా ఇంత రాజ్యం వస్తుంది, కడుపు నిండా హాయిగా తిని చల్ల కడుపులో చల్లగదలకుండా హాయిగా నిద్రపోతారు, లోకంలో అందరి చేత గౌరవించబడతారు. సుఖంగా ఉండేది కొని తెచ్చుకొని యుద్ధంతో చావడం ఎందుకు? దుర్యోధనశ్చ కర్ణశ్చ శకునశ్చాపి సౌబలః అధర్మయుక్తా దుష్ప్రజ్ఞా బాలా మహిషాం వచః వృధా. ఈ దుర్యోధనుడు, కర్ణుడు, శకుని పూర్తిగా అధర్మపరాయణులు. వీళ్ళు చిన్నపిల్లలు ఎట్లా అయితే ఒళ్ళు తెలియకుండా పిచ్చి పిచ్చిగా కారు కూతలు వస్తారో, ముందు వచ్చే ఆపదని భవిష్యత్తును తెలుసుకోలేకుండా ఇప్పటికిప్పుడు ఉండేటువంటి ఏదో చాక్లెట్ చేతికిస్తే ఆనందపడిపోయే పిల్లవాళ్లాగా క్షణికమైనటువంటి సుఖాన్ని కోరుతున్నారు. కానీ భవిష్యత్తులో శాశ్వతమైనటువంటి భోగాన్ని వీళ్ళు కోరుకోవటం లేదు. కనుక ఒక్క దుర్యోధనుడు చేస్తున్న తప్పు వల్ల మొత్తం కులానికంతా కూడా వినాశం కలుగుతుంది. ఉత్తమేతత్ పురారాజన్ మయా గుణవర్తత దుర్యోధనాపరాధేన. దుర్యోధనుడు చేస్తున్నటువంటి ఈ తప్పుడు పనుల వల్ల సమస్తమైనటువంటి ప్రజలు నశిస్తున్నారు, ప్రజలకి కష్టం వస్తుంది. కనుక ప్రజల దృష్టితో ఆలోచించినా, కుటుంబమే కాదు ప్రజల దృష్టితో ఆలోచించినా కూడా మనం ఇప్పుడు ఈ పని చేయకూడదు. ధృతరాష్ట్రుల వారు ఈ మాట అంటున్నారు. ఇదంతా విని భీష్మ శాంతనవో విద్వాన్ ద్రోణస్య భగవాన్ ఋషి హితం చ పరమం వాక్యం త్వం చ సత్యం బ్రవీమాం. ఇక సభలో మాట్లాడాలిగా తన మనసులో లేకపోయినా, విదురా, ఈ శంతన నందనుడు భీష్మ పితామహుడు మహాజ్ఞాని, ద్రోణాచార్యులు వారు గొప్ప ఋషి, వీరి మాటలు మనందరికీ హితాన్ని మేలును కలిగిస్తాయి, క్షేమం కలిగిస్తాయి. ఇది నేను నమ్ముతున్నా. యథైవ పాండవోస్తే వీరా కుంతీపుత్రో మహారథ తథైవ ధర్మతః సర్వే మమ పుత్రా న సంశయ. నాయనా విదురా, ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో, నా మనసులో ఉన్న విషయాన్ని మీరు ఇప్పుడు స్పష్టంగా చేస్తున్నానన్నాడు. ఈ మనసులో ఏం లేదో అదే చెప్పే అలవాటు దుర్యోధనుడికి ఉంది. పయోముఖ విషకుంభం అండి. దుర్యో ధృతరాష్ట్రుడు ఏం మాట్లాడుతున్నాడు చూడండి. ఇంతకుముందేమో ధృతర దుర్యోధనుడి దగ్గర ఒక రకంగా మాట్లాడాడు. మహారథులు మహావీరులైనటువంటి కుంతీపుత్రులు పాండుకుమారులు నాకు పుత్రులతో సమానం. ఎందుకంటే పాండురాజు నాకు ప్రాణం సముడైనటువంటి సోదరుడు, అతని కుమారులు నాకు సమయం. కనుక నా పుత్రులు ఈ రా ఈ రాజ్యానికి ఎట్లా అనుభవించాలనుందో అదే విధంగా పాండవులకు కూడా ఈ రాజ్యం చెందుతుంది. యథైవ మమ పుత్రాణం, మా పుత్రులు ఏ విధంగా రాజ్యాన్ని చెందాలని కోరుకుంటున్నారో పాండవులకు కూడా ఆ రాజ్యంలో అదే రకంగా భాగం ఉంది. ఎందుకంటే మొత్తం పాండవులు కాజేస్తారేమో అని మా వాళ్ళకి సగం ఉందన్నట్టు చెప్పుకుంటున్నాడు ఇక్కడ మాటల్లో చాలా తెలివిగా. క్షతరానయ గచ్చైతం, కనుక నాయనా విదురా, నువ్వు ఇప్పుడే వెంటనే వేగంగా పాండవుల దగ్గరికి వెళ్ళు, ఆ ద్రుపద మహారాజు దగ్గరికి వెళ్ళు. కుంతీదేవిని పాండవుల్ని దైవవశంగా ద్రౌపదీదేవిని సుఖంగా ఉన్నారు, వాళ్ళ నువ్వు ఆహ్వానించు, మా తరఫున వెళ్ళి ఆహ్వానించి తీసుకురా. దిష్ట్యా జీవంతి మే పార్థ దిష్ట్యా జీవతి స్పా పృథ దిష్ట్యా ద్రుపదవా కన్యానాం లబ్ధం మను మహారథ. కుంతి కూడా చాలా అదృష్టవంతురాలు నాయన. కుంతీపుత్రులు బతికి ఉండడం అనేది, కుంతీదేవి కూడా జీవించి ఉండడం అనేది, మహారథులైనటువంటి పాండవులు జీవించి ఉండడం అనేది, వాళ్ళు ద్రుపద కన్యని వివాహం చేసుకోవడం అనేది మన అందరి అదృష్టం. ఇది చాలా అదృష్టం, నాకు ఆనందకర విషయం. వైశంపాయనుల వారు చెప్తున్నారు జనమేజయ మహారాజుతో, తతో జగామ విదురః ధృతరాష్ట్రస్య శాసనాత్ సకాశం యజ్ఞసేనస్య పాండవాస్య ధనాధన. నాయన జనమేజయ మహారాజా, ఈ విధంగా ధృతరాష్ట్రుడు ఆజ్ఞ ఇచ్చి విదురుడు విదురుడి ద్వారా ద్రౌపదికి, పాండవులకి, ద్రుపద మహారాజుకి కానుకల్ని మూటలు కట్టి ఇచ్చాట. ఇచ్చకం కోసం ఎంతైనా చేస్తారు, మనసు లేకపోయినా. మనకి ఇష్టం లేని వాళ్ళు పేరంటానికి పిలిచినా నలుగురిలో స్టేటస్ కోసం అని చెప్పి ఏదో తీసుకెళ్ళి పెద్ద డబ్బా లోపల చెంచా పెట్టినా ఇంత పెద్ద డబ్బా పెడతాను చూసారా. అట్లా ద్రుపద మహా దుర్యో ధృతరాష్ట్ర మహారాజు పాండవులకి, ద్రుపద మహారాజుకి, కోడలైనటువంటి ద్రౌపదికి, రాజమాత అయినటువంటి కుంతీదేవికి బహుమానాలు పంపారు. పెద్దల నుంచి చిన్నల వరకు అందరికీ నమస్కారం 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 చెప్పమన్నట ద్రుపదరాష్ట్ర ధృతరాష్ట్రుడు. వచనేకా దరిద్రత, మనసులో లేనిది బయటికి చెప్పాలట. అందుకని అక్కడుండేటువంటి విదురా, నువ్వు వెళ్ళగానే పెద్దవాళ్ళకి పిన్నవాళ్ళకి అందరికీ కూడా పేరు పేరున పలకరించానని చెప్పు. పాంచల పాంచాల రాజ్యంలో ఉండేటువంటి పాండవుల యొక్క క్షేమాన్ని మీ పెద్ద తండ్రి ధృతరాష్ట్రుడు సర్వకాల సర్వావస్థల్లో కోరుతున్నాడని చెప్పు. ప్రోవాచ చారుమతి ప్రవిశం. ఈ విధంగా అక్కడ krishna పరమాత్మ కూడా ఉండి ఉంటాడు, ఈ భయం ఉంది ఆయనకి. ఆయనతో కూడా వినయంగా మాట్లాడు, ఎందుకంటే చాలా గొప్పవాడు, ధర్మాత్ముడు, పాండవుల యొక్క మేలు కోరేవాడు కనుక మనకి బంధువు కనుక krishna పరమాత్మ కూడా వినయంగా krishna పరమాత్మ వినేటట్లుగా పాండవులతో మాట్లాడు. సరే వెళ్ళాడు, అక్కడ krishna పరమాత్మ ఉన్నాడు, పాండవులు ఉన్నారు. విదురుడు చెప్తున్నారు, రాజం శృణుసమామాత్య ద్రుపద మహారాజా, పుత్రులు మంత్రులు సామంతలు పురోహితులతో మీరు సుఖంగా ఉన్నట్టు తెలిసి చాలా సంతోషపడదాం. మీ క్షేమాన్ని మా మహారాజు ప్రసన్నతతో కోరాడు, మీ క్షేమాన్ని కోరాడు. మీ సంబంధం, మీరు మాకు బంధుత్వం కుదరటం అనేది మా అదృష్టంగా, జన్మజన్మల పుణ్యంగా మా రాజు ధృతరాష్ట్ర మహారాజు చెప్పాడు. తథా భీష్మ శాంతనవ కౌరవ సహ సర్వశః. అదేవిధంగా ధృతరాష్ట్ర మహారాజు ఎట్లా మీ బంధుత్వాన్ని ఇష్టపడి ప్రేమగా పలకరించాడో అదేవిధంగా భీష్మ పితామహుడు, ద్రోణాచార్యుల వారు, మిగతా మా కౌరవులు వాళ్ళు కూడా మీ క్షేమాన్ని అన్ని విధాలుగా కోరారు. భరద్వాజో మహాప్రాజ్ఞ ద్రోణస్య ప్రియచిర్ ప్రియ ప్రియక సఖస్తవ. ఇక్కడ ఇంకొక మాట ప్రత్యేకంగా ద్రోణాచార్యుడి గురించి చెప్తున్నారు. ఎందుకంటే ద్రోణుడికి ద్రుపదుడికి పాత వైరం ఉండేది, మళ్ళీ స్నేహం చేసుకున్నారు, అది వేరే విషయం. భరద్వాజ కుమారుడు మహాప్రజ్ఞాపాఠవాలు కలవాడు, ధనుద్వాజ విశారదుడు, గొప్పగా విద్య విద్య తెలిసినవాడు, ఆచార్య పురుషుడు, నీకు ప్రియ స్నేహితుడు ద్రోణుడు నిన్ను మరీ మరీ నిన్ను కౌగలించుకొని అడిగానని చెప్పమన్నాడు అని విదురుడు చెప్తున్నాడు. ఈ విధంగా భవాన్ ప్రస్థాపయ పాండవాన్, అయ్యా మీరు అనుమతించి ప్రేమతో పాండవుల్ని, మీ అల్లుణ్ణి, కూతుర్ని, రాజమాతని, మీ వియ్యపురాల్ని ధృతరాష్ట్ర మహారాజు తీసుకురమ్మన్నాడు. ఎందుకంటే విప్రోచిత దీర్ఘకాలాన్ ఏతే చాపి నవర్ష నరర్షభ ఉత్సుకా నగరం ద్రష్టుం భవిష్యతి తథా పృథా. చాలా కాలం నుంచి వీళ్ళు పరదేశాల్లో ఉంటూ, వేరే వేరే దేశాల్లో ఉంటూ కుంతీదేవి పాండవులు చాలా ఇబ్బందులు పడ్డారు. వీళ్ళని ఎప్పుడు చూస్తానా అని పురప్రజలందరూ కూడా కళ్ళకి ఒత్తులు పెట్టుకొని ఎదురు చూస్తున్నారు. కనుక ఆనందంగా పెద్ద ఉత్సవం చేయదలుచుకున్నాం. వీరి రాక కోసం అక్కడ హస్తినాపురంలో అందరూ ఎదురు చూస్తున్నారు, పంపించవలసి అన్నారు.